హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani's own creative channel. So ఈరోజు మన ఛానల్లో మసాలా వంకాయ ఫ్రై కర్రీ చూద్దాం. సో ముందుగా కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, చింతపండు అయితే వేయించుకొని మిక్సీ జార్లో మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వంకాయలను అయితే స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను నేను. మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని వేసుకోండి. సో తవా మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. మీద నుంచి కొద్దిగా ఉప్పు వేసేసి కదపకుండా పైన అయితే మూత పెట్టేసి ఉంచండి ఒక 5 మినిట్స్. సో 5 మినిట్స్ తర్వాత అయితే ఇట్లా ఉంటుంది. కొద్దిగా కారం ఫస్ట్ కలుపుకున్న తర్వాత కారం వేయాలి. కొద్దిగా గరం మసాలా మనం ముందుగా మిక్స్ జార్లో చేసుకున్నాం కదా, సో పౌడర్, ఆ పౌడర్ అయితే వేసేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో అన్నంలోకైనా చపాతీలోకైనా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుందండి. నా ఫేవరెట్ డిష్ అయితే ఇది. సో నేనైతే ఈ ఛానల్ని అయితే కొత్తగా క్రియేట్ చేసుకున్నా. సో నాకైతే మీ అందరు చాలా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా, చేస్తారు అనుకుంటున్నా కాదు, సో ఖచ్చితంగా చేస్తారు. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you. మళ్ళీ కలుద్దాం. Bye bye.